Welcome to TIME TV. కోళ్ల ఫామ్ల యజమానులు సిండికేట్ అవ్వడం వలన చిన్న షాపుల యజమానులు నష్టపోతున్నారని తెలంగాణ రాష్ట్ర చికెన్ సెంటర్ అసోసియేషన్ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. శుక్రవారం బోడుప్పల్లోని బొమ్మకు బాలయ్య ఫంక్షన్ హాల్లో తెలంగాణ రాష్ట్ర చికెన్ సెంటర్ అసోసియేషన్ సభ్యులు సమావేశమై సంజీవ్ రెడ్డి, శేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చికెన్ సెంటర్లతో ఎన్నో వందలాది కుటుంబాలు జీవిస్తున్నాయని, ఇప్పుడున్న పరిస్థితులలో చికెన్ సెంటర్లే నిర్వాహకులకు భారంగా మారారని అన్నారు. రాష్ట్రంలోని 26 కోళ్ల ఫారం కంపెనీలు కలిసి సిండికేట్గా ఏర్పడి సరులు నిర్ణయాలు తీసుకుంటూ లైవ్ చికెన్ సప్లై చేసే సెంటర్లకు గిట్టుబాటు ధర లేకుండా సప్లై చేస్తున్నారని, దీని వలన చికెన్ సెంటర్ రాబడి లేక పేపర్ ధరకే చికెన్ అమ్మడం వలన నష్టపోతున్నారని అన్నారు. ఇది వరకు లాగా మార్జిన్ అమౌంట్ ఇచ్చి చిన్న చికెన్ సెంటర్లకు మనుగడను కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి చికెన్ సెంటర్ అసోసియేషన్ అధ్యక్షుడు విజయ్ కుమార్, ఉపాధ్యక్షుడు నరేష్, ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరెడ్డి, రామంతపూర్ అధ్యక్షుడు వరుణ్ యాదవ్, ఉపాధ్యక్షుడు ఎస్కే జాకీరు, సలహాదారుడు మధుకర్ రెడ్డి, అనంత రెడ్డి, చందు, అల్వాల్ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి మరియు ఎల్బీ నగర్, జగద్గిరిగుట్ట, తుకారాం గేటు రాష్ట్ర చికెన్ సెంటర్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
జరుగుతుందంటే గత 10 రోజుల నుండి ఇంతకు ముందు ఇచ్చినట్టుగా పేపర్లు రేట్లు వస్తున్నాయి, కానీ దాంట్లో చికెన్ షాప్ యజమానులకు మార్జిన్ అనేది దాదాపు ఒక 20-25 రూపాయలు అనేది తగ్గించడం జరిగింది. అందుకు గాను మేమందరము ఒక నిరసనగా దాదాపు ఈ ఒక్క ఏరియాలో ఒక 2000 మంది వచ్చినాం. మిగతా తెలంగాణ రాష్ట్రం మొత్తంలో దాదాపు ఒక 3 లక్షల నుంచి 4 లక్షల కుటుంబాలు ఈ చికెన్ షాప్ వ్యవస్థ పైన ఆధారపడి ఉన్నాయి. మేము ఏ ఒక్క వ్యక్తిని మేము ఎలాంటి విధంగా మేము తక్కువ చేయకుండా ప్రతి ఒక్క కస్టమర్కు ఒక మంచి చికెన్ అమ్ముతున్నాము. మాకు ఫస్ట్ ఇచ్చిన విధంగా మార్జిన్ ఇస్తే చాలా బాగుంటుంది.